Siddipet జిల్లా Husnabad పట్టణంలోని తిరుమల గార్డెన్స్లో వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ కాటమయ్య రక్షక కవచముల పంపిణీ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరై రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి ponnamprabhakar కల్లు గీతా కార్మికులకు కాటమయ్య రక్షణ కవచాలు పంపిణీ చేసిన మంత్రి ponnamprabhakar కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత వెంకన్న, సిద్దిపేట గ్రంథాలయ chairman Kedam Lingamurthy, single window chairman Shivaiah, కౌన్సిలర్లు, డిపిఓ, ఆర్డీఓ, బీసీ సంక్షేమ అధికారి, ఇతర అధికారులు, ముఖ్య నేతలు పాల్గొన్నారు. మంత్రి ponnamprabhakar మాట్లాడుతూ ఐఐటి ఇంజనీర్లు దీని మీద పరిశోధన చేశారు. తాటి చెట్టు నుండి పడి గీతా కార్మికులు చనిపోతున్నారని ఈ కాటమయ్య కిట్ తయారు చేశారు. ఈ కిట్ను ప్రాణాలు రక్షించడానికి ఉపయోగపడుతుందని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయాం. స్వయంగా ఆయనే అబ్దుల్లాపూర్ మెట్లో ఈ కీట్ల పంపిణీ కార్యక్రమంలో ఎలా పనిచేస్తుందని అక్కడే తాటి చెట్లు ఎక్కి దీనిని ముఖ్యమంత్రి వివరించారు. తాటి చెట్టు ఎక్కే ప్రతి వ్యక్తికి ఈ కిట్ ఇస్తాం. క్షేత్ర స్థాయిలో శిక్షణ ఇచ్చే దగ్గర ఎక్కడ జాప్యం జరగకూడదు. ప్రభుత్వంతో పాటు శాసన సభ్యుని నిధులు, పార్లమెంటు సభ్యుని నిధులు కూడా వెచ్చించి కాటమయ్య రక్షణ కవచాలు పంపిణీ చేస్తున్నాం అన్నారు. వృత్తిలో ఉన్నవారికి రక్షించుకోవడంతో పాటు భవిష్యత్లో పిల్లలను ఉన్నత చదువులు చదివించి వారు ఉన్నత శిఖరాలు పొందేలా కష్టపడాలి అని తెలిపారు.
ఉత్తరాలు పెద్ద పెద్ద లీడర్లు అంటారు, వీళ్ళంతా ఇక్కడ పెట్టారు, భోజనాలు పెట్టలే. దయచేసి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా, ఈ యొక్క కాటమయ్య రక్ష మన కుటుంబాలకు రక్షగా ఉండే విధంగా, వృత్తిపరంగా ఎక్కడ కూడా ప్రమాదం రాకుండా ఉండేటువంటి ఉద్దేశంతో ఇస్తున్న రక్షలు మీరు ఉపయోగించుకుంటూ, ఇంతకుముందు అన్న మాకు చాలా బాగా చెప్పినాడు, మనం దాని మీద కొంత నిర్లక్ష్యం చేస్తాం. జనరల్గా సైకిల్ మోటార్ హెల్మెట్ పెట్టుకోమంటే పెట్టుకోరు. దానికంటే ఎక్కువగా ఇంత మోక ఇదే కట్టుకోమంటే ఆ తీరా వాడు ఎప్పుడు డ్యాన్స్ పున్నబాబు చెప్పాలి, ఆయన తాటి చెట్టు ఎక్కినట్టు అని అనుకునే పరిస్థితి ఏకండి. అందుకే ఆయన మంచిగా ట్రైనర్గా ఏ విధంగా దాని యొక్క లాభం, ఏ విధంగా కింద పడరు, ప్రాణం పోదు. మీరు ప్రమాదం చెప్పిరాదు, ప్రమాదం నేను పడుతున్నావు చెప్పిరాదు. కాబట్టి రక్షణ ఇచ్చేటువంటి ఇది చాలా మామూలుగా కనబడుతుంది కావచ్చు. మొత్తం ఇక్కడ వాళ్ళందరూ ఊగినాది అది, అందరూ పట్టుకొని ఊగినాది అది. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, దీన్ని ఉపయోగించండి. భవిష్యత్తులో ఎవరు కూడా గీతా కార్మికులు చనిపోకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం కేబినెట్ మంత్రిగా మీ బిడ్డగా ఆ రేణుకా ఎల్లమ్మ ఆశీర్వాదంతో, Husnabad ఎల్లమ్మ ఆశీర్వాదంతో నేను ఈరోజు మీ ప్రతినిధిగా ఉన్నా. తప్పకుండా న్యాయం చేసే బాధ్యత నాది. కమ్యూనిటీ హాల్ అయితే ఎల్లమ్మ టెంపుల్ దగ్గర రోజు అన్ని పది కమ్యూనిటీ హాల్ వస్తుంది, మీకేం భయపడదు. కాబట్టి మనం చేస్తూ మరొకసారి అందరూ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.